ఓం నమఃశ్శివాయ. మేము మొత్తం పదిహేను మంది కాశీయాత్రకు వెళ్ళామండి. వైజాగ్ నుండి తెల్లవారుజామున నాలుగు గంటలకి ట్రైన్ మొదలైంది. మరుసటి రోజు ప్రొద్దున్న పది గంటలకు వారణాసి చేరుకున్నాం మేమంతాని. వారణాసి చేరుకోగానే మంచి డివోషనల్ ఫీలింగ్ అయితే మా అందరికీ కలిగింది. మేమందరం మొదట ఒక వెహికల్ని బుక్ చేసుకొని మా దేవాంగ సత్రానికి చేరుకున్నామండి. అక్కడ ఫ్రెష్ అయిన తర్వాత ఒక గైడ్ని తీసుకొని మా కాశీయాత్ర అయితే మొదలుపెట్టాము. కాశీలోని గైడ్ లేకపోతే అన్ని ప్రదేశాలు చూడడం అయితే చాలా కష్టమండి. కాశీలో ముఖ్యంగా దర్శించవలసినవి కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణమ్మ తల్లి, విశాలాక్షి అమ్మవారు, సాక్షి గణపతి, ఆంజనేయ స్వామి, వారాహి అమ్మవారు, ఇలా చాలా గుళ్ళనైతే దర్శించామండి. కాశీలో ఉన్న ప్రతి ఇంటిలోని ఒక శివలింగం ఉండడం మేము గమనించామండి. కాశీ మొత్తం అన్ని చిన్న చిన్న సందుల్లోనే దేవాలయాలు అయితే ఉన్నాయండి. మొత్తం కాలినడకనే ప్రయాణం చేయాలి. మరలా తెల్లవారుజామున ఒంటి గంటకు లేచి రెండు గంటలకి స్పర్శ దర్శనం కోసం నిలబడ్డామండి. స్పర్శ దర్శనం తర్వాత వారాహి అమ్మవారి గుడికి వెళ్దాం అనుకున్నాము, కానీ మాకు టైం సరిపోలేదు. సాయంత్రం ఆరు గంటలకి గంగాహారతి మొదలుపెట్టారండి. గంగాహారతి అయితే చాలా బాగా జరిగిందండి. మొత్తం అరవై నాలుగు ఘాట్లు అయితే మాకు చూపించారు పడవ మీద. మణికర్ణికా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు చాలా విశేషమైనవని చెప్పారు. అన్ని దర్శనాలు కూడా చాలా బాగా జరిగాయండి. ముఖ్యంగా కార్తీక మాసంలో కాశీయాత్ర అనేది చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ. ఓం నమఃశ్శివాయ.